సోదరా, మీ పేరు?
నా పేరు షాడి శంకర్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను వెల్లంకి పోస్ట్ మాస్టర్గా చేస్తున్నాను.
ఓకే, ఏ ఊరు మీది?
మాది సొంతూరు అయితే బొడ్డపాలెం. వెల్లంకిలో బ్రాంచ్ పోస్ట్ మాస్టర్గా చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా భారీ డేటా సెంటర్ అయితే రాబోతోంది గూగుల్ సంస్థ. అసలు ఏషియాలో ఎక్కడా లేని విధంగా బిగ్గెస్ట్ డేటా సెంటర్ని విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయబోతోంది. తెలిసిందా అది మీకు?
తెలిసింది సార్. అవునండి.
ఎలా అనిపించింది?
దీనికి మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎన్ని రోజుల వరకు మన యువత అంతా కూడా ఎక్కడో బయటికి వెళ్ళి బెంగళూరు, చెన్నై ఇలా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. కానీ నేడు ఆ గూగుల్ సంస్థ అనేది మన దరిదాపుల్లోనే కేవలం ఒక 15 కిలోమీటర్ల వ్యవధిలో రేడియస్లోనే రావడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ గూగుల్ సెంటర్ రావడం అనేది చాలా చుట్టుపక్కల ఉండే ల్యాండ్ రేట్లు అయితే ఏమో కానీ చిన్న ఓన్లీ కేవలం 1,88,000 ఉద్యోగాల చిల్లర అనేది రావడం చాలా సంతోషదాయకంగానే చెప్పాలి. ఇంత భారీ పెట్టుబడితో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ మనకు తీసుకురావడం అనేది చాలా గర్వకారమనే చెప్పుకోవాలి.
ఓకే, అంటే నిజంగా ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రూపంలో ఇక్కడికి తీసుకురాగలిగితే కేవలం విశాఖ కేంద్రంగా 6 లక్షల కోట్ల రూపాయలను పెట్టుబడిగా ఇక్కడ తీసుకొచ్చాయి. అందులోనూ 3 లక్షల కోట్ల రూపాయలు డేటా సెంటర్ల రూపంలోనే ఇక్కడికి రాబోతున్నాయి. అలాగే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది, ఎలా ఉంది?
దీనికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే చాలా మంది నిరుద్యోగ యువత అనేది వాళ్ళు మన రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇది చాలా ఒక సువర్ణ అవకాశంగానే చెప్పుకోవాలి. దీని ద్వారా ఇంకా ఈ ఓన్లీ అన్ని రంగాల వరకు కూడా చాలా అభివృద్ధి చెందుతారనే ఆశ మాకు చాలా ఏర్పడుతుంది. మిగతా పరిశ్రమలు రావడం వల్ల కూడా చిన్న చిరు వ్యాపారులు అయితే ఏమి కానీ ఇంకా అన్ని రంగాలు కూడా చాలా అభివృద్ధి చెందుతాయని మేము చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. దీనికి చాలా సంతోషంగానే ఉందండి.
Thank you.
Thank you.
Hi brother, ఏం పేరు మీ పేరు?
Hi. రమణ.
ఏం చేస్తుంటారు?
నేను కాన్స్టిక్స్ జాబ్ చేస్తుంటాను.
ఓకే, ఏ ఏరియా మీది?
ఇక్కడ బొడ్డపాలెం, భీమిలి కింద వస్తుంది, అనంతపురం మండలం.
ఓకే, ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ బిగ్గెస్ట్ డేటా సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతూ ఉంది. అది మీకు తెలిసిందా?
తెలిసింది. రీసెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది.
ఏమనిపించింది?
ఇప్పుడు మన తర్లువాడ వస్తుంది, మన అనంతపురం మండలంకి వస్తుంది కాబట్టి మాకు ఇంకా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే చాలా వరకు మేము మా ఫ్రెండ్స్ మేము ఇదే ఎక్కువగా డిస్కస్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రజెంట్ హాట్ టాపిక్ గా మారిపోయింది ఇది. మా ఆఫీస్లో కూడా మేము మాట్లాడుకుంటే ఓకే, ఒక డేటా సెంటర్ వస్తుంది, మనకి చాలా జాబ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దాన్ని చూసుకుని మిగిలిన కంపెనీస్ దాని పక్కన ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుని ఇంకా రావచ్చు. దీనివల్ల మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, బెంగళూరులో చేస్తున్నారు, హైదరాబాద్ లో చేస్తున్నారు, సాఫ్ట్వేర్స్ అని అటు ఇటు వెళ్ళిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వర్క్ ఫ్రమ్ అనేది ఇప్పుడు కూడా క్యాన్సిల్ చేస్తున్నారు, దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ కూడా ఒక మంచి కంపెనీ వస్తే మేము కూడా ఇక్కడ ఉండే ఇంటి దగ్గర నుంచి వెళ్ళొచ్చు, వర్క్ ఫ్రమ్ ఫెసిలిటీస్ కూడా ఉండొచ్చు, మంచిగా ఎదగొచ్చు అని అనుకుంటున్నారు. కానీ అది జరగట్లేదు. కానీ ఈ మధ్య కాలంలో ఇది రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇదే డిస్కస్ చేస్తున్నాం, మనం ఎలాగైనా దాంట్లో ఒకసారి అది బిల్డ్ అయిన తర్వాత దాంట్లో ఆపర్చునిటీస్ గ్యాదర్ చేసుకోవాలి, దానికి తగ్గట్టు స్కిల్స్ అవి డెవలప్ చేసుకోవాలి, దానికి మనం రెడీగా ఉండాలని చెప్పి చాలా అనుకుంటున్నాం.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే 12 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడుల రూపంలో వచ్చాయి. అలాగే విశాఖ కేంద్రంగా 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వస్తే 3 లక్షల కోట్ల రూపాయలు కేవలం డేటా సెంటర్ల రూపంలో పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. ఇది తెలిసిన వెంటనే ఏమనిపించింది అసలు?
యా, గూగుల్ డేటా సెంటర్ గూగుల్ అనే కాదు, డేటా సెంటర్ అనేది వస్తే బే అనమాట. అదే ఇంటర్నెట్ అంటే మన డేటా మనం సెక్యూర్గా చేసుకున్నట్టు. అది కూడా మన వైజాగ్ లో ఉందంటే అది మనకు చాలా బెనిఫిట్, మన స్టేట్ ఇది. అలాగే కొన్ని చేసి ముంబైలో ఉంది, ఇంకో దగ్గర ఎక్కడ ఎగ్జాక్ట్ గా తెలియదు.
అంటే ఏషియాలోనే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అనేది బిగ్గెస్ట్ డేటా సెంటర్ గా ఏర్పాటు కాబోతోంది. అసలు నిజంగా మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ ఇప్పుడు విశాఖలో ఏర్పాటు కాబోతుందని తెలిస్తే ఏమనిపిస్తుంది?
విశాఖలో అంటే మన వైజాగ్ అనేది మనకి ఎవరైనా ఫేమస్ అంటే బీచ్ అని, అరకు సంథింగ్ ఇలాగ అంటుంటారు. కానీ ఇప్పుడు ఒక డేటా సెంటర్ రావడం వల్ల మొత్తం వరల్డ్ అంతా మన వైజాగ్ గురించి మాట్లాడుకుంటారు. దీనివల్ల ఏంటవుతుందంటే మన యువతకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ మనం ఒరే మన వైజాగ్ లో వచ్చిందిరా, మనం వెళ్ళాలిరా, మనం దాన్ని సపోర్ట్ చేయాలి, డేటా సెంటర్ ఓకే, మనకు కూడా జాబ్స్ అవి క్రియేట్ అవుతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ అవుతుంది, అక్కడ లోకల్ వెండర్స్ ఉంటారు, చిన్న చిన్న షాప్స్ వస్తాయి, అక్కడ ల్యాండ్ రేట్ పెరుగుతుంది, 50% వరకు ఆల్మోస్ట్ ఇంక్రీజ్ అవుతుందని చెప్తున్నారు చాలా మంది. పైగా డేటా ఇంజనీర్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు. చాలా వరకు నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Thank you.
Thank you.
Hi brother.
Hi, నా పేరు కోరా నవీన్ జ్ఞానేశ్వర్.
ఏం పేరు మీ పేరు? ఓకే.
నేను వేములవలస గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా చేస్తున్నాను.
ఓకే. విశాఖ కేంద్రంగా చేసుకొని ఇప్పుడు భారీగా పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖకు వస్తూ ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతోంది. అందులో భాగంగానే గూగుల్ సంస్థ ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ని ఇప్పుడు విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయబోతోంది. గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి వస్తుందని తెలియగానే మీకు ఏమనిపించింది? మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే IT minister మన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఒకప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు ఉద్యోగాల కోసం హైదరాబాద్, అలానే చెన్నై, అలానే మన బెంగళూరు రకరకాల మెట్రో సిటీస్లోని ఈ కోర్సులు నేర్చుకుంటూ ఎన్నో విధాలుగా ఎన్నో బాధలు పడుతూ ఆ ఉద్యోగాల అవకాశాల కోసం రాత్రి పగలు కష్టపడిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఈ గూగుల్ అనేది మన ఆనందపురం మండలం తర్లువాడ గ్రామానికి రావడం అనేది ఎంతో గర్వకారంగా ఉంది. ఈ విధంగా అందులోని ఆసియాలోనే అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ ఏఐకి సంబంధించింది రావడం వల్ల ఎంతో మందికి సుమారుగా 1,88,000 మందికి జాబ్ అవకాశాలు రావడం, అలానే దీని మీద పెట్టుబడులు 1,33,00,000 పెట్టుబడులు పెట్టడం, ఇంత పెద్ద అవకాశం రావడం వల్ల ఎంతో మందికి గ్రాడ్యుయేట్స్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి, అలాగే కమింగ్ అప్ జనరేషన్ వాళ్ళకి కూడా చాలా గర్వకరమైన విషయం ఇది. దీని ద్వారా నేను తెలియజేసేది మాత్రం గూగుల్ అనేది రావడం వల్ల అందరికీ ఉపయోగం. అందులో
ఇప్పటి వరకు నిజంగా విశాఖ కేంద్రంగా చూసుకుంటే గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ మీరు చెప్పిన విధంగా ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళి అక్కడ ఉద్యోగ అవకాశాల్లో నిమగ్నమై ఉండేవాళ్ళు. ఇప్పుడు విశాఖలోనే పెద్ద ఎత్తున కార్పొరేట్ సంస్థలు పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి, ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నాయి.
అవును,
సో తల్లిదండ్రులకు దూరంగా ఇంకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండి తల్లిదండ్రుల దగ్గరే ఉండి ప్రతిరోజు ఆ ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేటువంటి పరిస్థితులు అయితే రాను రోజుల్లో ఇక్కడ ఏర్పడబోతున్నాయి.
కనిపిస్తున్నాయి.
ఎలా అనిపిస్తుందండి?
ఈ విషయంలో అయితే మాత్రం చాలా గర్వకారంగానే ఉంది. ఎక్కడెక్కడికో వెళ్ళి మెట్రో సిటీస్లో కష్టపడి చేసే కన్నా ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళ బీటెక్ అయ్యో లేకపోతే వాళ్ళ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఏమైనా కంప్లీట్ చేసుకొని ఇమీడియట్గా దానికి కావాల్సిన I mean cut off చూసుకొని ఆ ఇంటర్వ్యూస్ పాస్ అయ్యి మీరు అనుకున్నట్టే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ కల్లా మళ్ళీ ఇంటికి వచ్చే పరిస్థితి ఈరోజు విశాఖలో కనిపిస్తుంది మనకి. ముందుగా మనకి మధురవాడ IT సెజ్లోని చిన్న చిన్న కంపెనీస్ నుంచి స్టార్ట్ అయిన మన IT hub ఇప్పుడు మన ఆసియాలోనే అతిపెద్దగా గూగుల్ రావడంతో ప్రపంచం అంతా మనకు అది చూస్తుంది ఈరోజు. దీంతో పాటు ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం, అటుపక్క ఇటుపక్క గూగుల్ రావడం అనేది రెండు కూడా చాలా గర్వకారంగా ప్రజలకి అలానే మరియు స్టూడెంట్స్కి రాబోయే తరాలకి ఇది చాలా ఉపయోగకరంగా.
ఉపయోగకరంగా ఉంటుంది. ఓకే, ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత అంటే ఈ 15 నెలల కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు అయితే వచ్చాయి.
15
కేవలం విశాఖ వేదికగా చేసుకొని 6 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా వచ్చాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
ఎలా అంటే ఈ 6 లక్షల కోట్ల రూపాయల్లో సుమారుగా 3 లక్షల కోట్ల రూపాయలు ఓన్లీ మన IT సంస్థకే వచ్చాయి ఇందులోని. అందులో 1,95 1,33,00,000 వరకు కూడా మన గూగుల్ తీసుకురావడం, అలానే మిగతా అన్నింటిలో కూడా సాఫ్ట్వేర్ రంగంలోని ఒక ఉన్నత స్థాయికి రావడం కోసం ఈ పెట్టుబడులు పెట్టడం, ఇది మొత్తం మన భవిష్యత్తుతో పాటు రాబోయే తరాలు కూడా ఎంతో అభివృద్ధి చెందడానికి కీలకం అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you సోదర. ఏం పేరు మీ పేరు?
నా పేరు తమ్మిని శివ అండి, తగరపువలస, GMC first ward.
Okay okay, Visakha కేంద్రంగా చేసుకొని ఇప్పుడు 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో వచ్చాయి. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతుందని మీకు తెలియగానే ఏమనిపించింది?
ఇది చాలా శుభపరిమాణం అండి. ఎవరు ఎలాగైతే యువత కానీ మాలాంటి తల్లిదండ్రులు కానీ ఎలాగైతే ఎదురు చూశారో, గత ప్రభుత్వంలో ఎన్ని బాధలు పడ్డారో, సాఫ్ట్వేర్ రంగం పోయి సాఫ్ట్వేర్ కోసం పూణే కానీ లేకపోతే చెన్నై కానీ ఎక్కడికి వెళ్ళినా సరే సరైన చదువుకు తగ్గ జీతాలు లేక చాలా ఇబ్బందులు పడినా, అసలు కంపెనీలు బాగోపోయినా సరే ప్రతి పేరెంట్స్, ప్రతి యువకుడు, చదువుకున్న యువకుడు కూడా నెక్స్ట్ ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మంచి సాఫ్ట్వేర్ అభివృద్ధి చెందుతుంది ఏదైతే నమ్మకం మీద ఉన్నారో ఆ నమ్మకం అనేది కూటమి ప్రభుత్వం నెరవేర్చిందండి. మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా రేపు దీపావళి అయితే మాత్రం, కానీ ఎప్పుడైతే ఈ న్యూస్ తెలిసిందో మా ప్రజలు ఎవరో ఈ చుట్టుపక్కల ప్రజలు కానీ మాలాంటి పేరెంట్స్ అందరూ కూడా ఫస్ట్గానే దీపావళి చేసుకునే అంత ఆనందంగా ఉన్నామండి.
ఓకే, నిజంగా మీరు చెప్పినట్లుగా ఇప్పటి వరకు అంటే ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడ విద్యార్థులు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉండేది, తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ గూగుల్ డేటా సెంటర్ తో పాటుగా మరికొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా విశాఖ కేంద్రంగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అవి కనుక పూర్తయితే నిజంగా మీ పిల్లలు మీ దగ్గర నుంచే ఉద్యోగాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటది కదా, అది అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు గూగుల్ డేటా అనేది అది చిన్నదేం కాదు సార్. ప్రపంచ పటంలోనే విశాఖపట్నం గూగుల్ సెంటర్ ఎక్కడ ఉందో అది ఈరోజు ఈ కనిపించే స్థాయిలో ఉంది. అలాంటి గూగుల్ సంస్థ వచ్చినప్పుడు అనేక రకాల సంస్థలు వస్తాయని అందరికీ నమ్మకం ఉంది. తర్వాత ఏంటంటే మా పిల్లలు ఇంజనీరింగ్ చేసి ఎక్కడికో ఎక్కడికో వెళ్తారని మేము వెయిట్ చేసే సందర్భంలో ఈ గూగుల్ డేటా రావడం చాలా నిజంగా చెప్తున్నా చాలా ఆనందంగా ఉంది. చాలా మా దగ్గరలో ఉంటారు, మంచి శాలరీ ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా ఈ గూగుల్ డేటా ఆనందపురం ఆ తొర్లువాడ అనేసరికి కూడా అక్కడ ఏవేవో కొద్ది కొద్ది రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా కొద్దిగా హడావిడి అంతా ఉందని చెప్పి చాలా మంది దీనిగా ఉన్నారండి.
ఓకే, ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే కేవలం విశాఖకు మాత్రమే 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల రూపంలో వచ్చాయి. అది తెలియగానే ఏమనిపించింది?
మాకు చాలా ఆనందంగా ఉంది. కేవలం విశాఖకి అది రావడానికి కారణం ఏంటంటే బహుశా మా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారి గొప్పదనం అనుకుంటాను. అలాగే ఏంటంటే ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు అవుతుంది, తర్వాత నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అవుతుంది, ఎన్నో రాష్ట్రాలు పోటీ పడినా గూగుల్ సెంటర్ తీసుకెళ్ళడానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడినా పట్టుబట్టి మరి మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం చాలా మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉందండి.
అంటే రాష్ట్రాభివృద్ధి కోసం నిజంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే దీని మీద కూడా ఇప్పుడు ప్రతిపక్ష నేతలు కొంతమంది విష ప్రచారం చేస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఇక్కడికి రావడం వల్ల ఉద్యోగ అవకాశాలు అంతగా ఉండవని, అలాగే నీటి కొరత వచ్చేటువంటి అవకాశం ఉందని, విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ ప్రాంత వాసులకంటూ కూడా వాళ్ళు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అది తెలియగానే ఏమనిపిస్తుంది మీకు?
అంటే మీరే అంటున్నారు కదా సార్ దుష్ప్రచారం అండి. ఎందుకంటే వాళ్ళు ఏమీ చేయలేదు, వీళ్ళు కూడా ఏం చేయకుండా ఇంకా చెడగొట్టేద్దామని, వీళ్ళకి మంచి పేరు రాకుండా చెడగొడదామని ఇది తప్ప ఎక్కడో కూడా లేదు సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ చేయడం వల్ల ఈ రోజు ఎక్కడో ఉంది. ఎన్నాళ్ళ క్రితం చేసిన ఇప్పుడు కూడా ఏ ఏ ప్రభుత్వం వచ్చినా సరే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారని అంటున్నారు. అంత అభివృద్ధి అవుతుంది కనుక దాన్ని చూడలేక ఈ ఏదైతే అపోజిషన్ పార్టీ ఉందో వాళ్ళు బురద జల్లే ప్రయత్నం తప్ప అదేం లేదండి.
Thank you. Hi అన్న, ఏం పేరు మీ పేరు, ఏం చేస్తుంటారన్న?
హాయ్, మాధవరావు, మిఠాయి వ్యాపారం.
ఓకే, విశాఖ కేంద్రంగా గూగుల్ డేటా సెంటర్ అయితే రాబోతోంది. అది ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్. అసలు గూగుల్ సంస్థ ఇక్కడ డేటా సెంటర్ ని ఏర్పాటు చేయబోతుందని మీకు తెలియగానే ఏమనిపించింది అన్న?
చాలా సంతోషం అనిపించింది. డేటా సెంటర్ రావడం వల్ల విశాఖ అభివృద్ధి జరుగుద్ది, ఉద్యోగ అభివృద్ధి జరుగుద్ది, చదువుకున్న వాళ్ళకి ఉపాధి జరుగుద్ది, తల్లిదండ్రులు సంతోషిస్తారు.
ఓకే, అంటే నిజంగా ఇప్పటి వరకు విశాఖలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ వారి ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకి అంటే హైదరాబాద్ కానీ లేదంటే బెంగళూరు కానీ చెన్నై కానీ ముంబై కానీ ఢిల్లీ కానీ ఇలా వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం ఈ గూగుల్ డేటా సెంటర్ తర్వాత చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖ కేంద్రంగా పనులు ప్రారంభించబోతూ ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున విద్యార్థులకి, గ్రాడ్యుయేట్కి, పోస్ట్ గ్రాడ్యుయేట్లకి ఉద్యోగ అవకాశాలు అయితే దక్కుతాయి. అది తెలిసిన వెంటనే ఏమనిపించింది మీకు?
చాలా సంతోషం అనిపించిందండి.
తల్లిదండ్రికి దూరంగా, ఫ్యామిలీకి దూరంగా వెళ్ళి దూరంగా ఉద్యోగం చేసే ప్రజలందరికీ ఉద్యోగ లబ్ధి పొందుతారు. దగ్గరగా ఉంటే చాలా బాగుంటుంది.
ఓకే
అందరికి సంతోషించాల్సిన విషయం.
ఓకే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 12 లక్షల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు పెట్టుబడుల రూపంలో వస్తాయి. ఈ 15 నెలల కాలంలో కేవలం విశాఖ కేంద్రంగా 6 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయి. డేటా సెంటర్ల రూపంలో 3 లక్షల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయి. కేవలం గూగుల్ సంస్థే 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతోంది. ప్రత్యక్షంగా పరోక్షంగా 1,80,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను ఇవ్వబోతోంది. ఎలా చూడాలి?
మంచి ఆలోచన అన్న. డెవలప్ అవుద్ది, విశాఖపట్నం డెవలప్ అవుద్ది, మన ఏరియా డెవలప్ అవుద్ది, మన ఆంధ్ర డెవలప్ అవుద్ది, చాలా బాగుంటుంది. మంచి ఆలోచన.
ఓకే, అంటే మీరు అంటే ఇప్పటి వరకు అంటే చదువుకొని ఉండడం వల్ల, అలాగే అప్పుడు ఉద్యోగ అవకాశాలు దొరకపోవడం వల్ల, లేకపోతే మీరు నైపుణ్యం వల్ల మిఠాయి వ్యాపారం చేస్తూ ఉన్నారు, రాణిస్తూ ఉన్నారు. మీ కొడుకులు అంతకంటే మంచి పొజిషన్లో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటూ ఉంటారు. ఇప్పుడు విశాఖ వేదికగా ఎన్నో సాఫ్ట్వేర్ సంస్థలు అయితే రాబోతూ ఉన్నాయి. సో అది మంచిదా కాదా?
చాలా మంచిదన్న, చాలా మంచిది, మంచిది.
ఓకే, అయితే ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ డేటా సెంటర్ వస్తే దానివల్ల ఇక్కడ పర్యావరణం దెబ్బతింటదని, ఇక్కడ కరెంటు కోతలు వచ్చేటువంటి అవకాశం ఉందని, అలాగే నీటి ఎద్దడి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది రాబోయేటువంటి రోజుల్లో అంటూ ఈ అభివృద్ధిని ఉద్దేశించి దీని మీద ఆరోపణలు చేస్తున్నారు వైకాపా నేతలు. దాన్ని ఎలా చూడాలంటారు సార్?
దానికి ఇంజనీర్లన్నీ, చదువుకున్న వాళ్ళన్నీ, గవర్నమెంట్ అన్ని అన్ని రంగాలను ఆలోచించే నిర్ణయం తీసుకుంటుంది. ఏ ఆలోచన లేకుండా తొందరపడి నిర్ణయం తీసుకోలేదని నా ఉద్దేశం.
Thank you.